హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ ఉండే పన్నీర్ మసాలా కొన్ని మసాలాతో కొంచెం టిప్స్తో చేద్దామండి. మనకి సేమ్ అలాంటి టేస్ట్ వస్తుంది. ముందుగా పన్నీర్ని కట్ చేసి వాటర్లో నానబెట్టండి. నానబెట్టడం వల్ల పన్నీర్ కుక్ చేసేటప్పుడు గట్టిగా అవ్వదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేయండి. కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేయండి. పన్నీర్ అయితే ఫ్రై చేద్దాం. జస్ట్ 2 మినిట్స్ అండి. అలా ఫ్రై చేయడం వల్ల పన్నీర్ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఒక 3 ఉల్లిపాయలు అండి కట్ చేసి అది కూడా ఉల్లిపాయని ఫ్రై చేద్దామండి. ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టండి. తర్వాత 3 పండిన టమాటాలు అండి, పండిన టమాటాలే తీసుకోండి. అది కూడా ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేద్దామండి. ఈ పన్నీర్ మసాలాలో muskmelon seeds అండి, ఇది వేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అది కూడా వేసి ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేద్దాం. కుక్ చేసిన తర్వాత పక్కన పెట్టండి. చల్లారిన తర్వాత మిక్సీ గ్రైండర్లో వేసి అల్లం వెల్లుల్లి కూడా వేయండి. వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం గరం మసాలా ముందుగా రుబ్బు పెట్టుకున్నాం కదా పేస్ట్ అండి, అది కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేయండి. capsicum అండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, ఇది కూడా వేయండి. capsicum వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. వేసి ఒకసారి కలిపేయండి. కలిపేసి ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేద్దామండి. 2 మినిట్స్ తర్వాత కొద్దిగా సాల్ట్ వేయండి, టేస్ట్కి తగినంత సాల్ట్. ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు అండి, టేస్ట్కి తగినంత కారం అయితే వేయండి. కారం వేసిన తర్వాత కలిపేయండి మొత్తాన్ని. కలిపేసి ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేద్దామండి, పచ్చివాసన పోయేంత వరకు. చూడండి మనకి 2 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది పైకైతే వస్తుంది కదా, అంటే పచ్చివాసన పోయిందండి మనకి. దీంట్లో పచ్చి కొబ్బరి వాటర్ వేసి మిక్సీ చేయండి. మిక్సీ చేస్తే కొబ్బరి పాలు అనేది వస్తుందండి. ఆ కొబ్బరి పాలు పన్నీర్ మసాలాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొబ్బరి పాలు వేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేద్దామండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేయండి. 2 మినిట్స్ తర్వాత చూడండి మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం పన్నీర్ వేద్దామండి. పన్నీర్ వేసేసి కలపకండి, కలపడం వల్ల పన్నీర్ అనేది విరిగిపోతుంది కదా. పన్నీర్ వేసి ఒకసారి స్లోగా కలపండి. కలిపిన తర్వాత 2 పచ్చిమిర్చి అండి, 2 లేదా 3 పచ్చిమిర్చి కట్ చేయకుండా అలానే వేసేయండి. వేసేసిన తర్వాత మనకి మసాలా అనేది గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అండి, అది మనం పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కొద్దిగా వేయండి. వాటర్ వేసి కలిపేసి కొద్దిగా కొత్తిమీర అండి. ఇక్కడ చాట్ మసాలా వేసానండి, క్లిప్ అనేది మిస్ అయింది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేయండి. చాట్ మసాలా వేసి కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ అండి సరిపోతుంది. 2 మినిట్స్ అనేది కుక్ చేయండి. చూడండి మనకి 2 మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. పన్నీర్ అనేది కూడా సాఫ్ట్గా అయింది కదండి. సేమ్ మనకి రెస్టారెంట్ టేస్ట్లో మాత్రం వస్తుంది పన్నీర్ మసాలా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching this video.